Hello viewers, welcome to our channel Nandyal Properties. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసేవాళ్ళు please subscribe the channel for more videos. మనకి సాయిబాబా నగర్లో ఒక లో బడ్జెట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది హాల్ ఏరియా అండి. And this is TV unit and this is kitchen. And ఇక్కడ కిచెన్లోనే మనకు కార్నర్లో పూజ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ హౌస్ యొక్క సైజ్ వచ్చేసి మనకి 1 సెంట్ అయితే ఉంటుందండి. And this is bedroom. And house యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామండి. You can see in the description. And house facing వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్గా అయితే ఉంటుంది. అండ్ టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ వాష్రూమ్ వచ్చేసి బయట ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ టెర్రస్ నుంచి ఒకసారి వ్యూ చూసుకున్నట్లయితే అండ్ ఇక్కడ పైన కూడా మనకి వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు, additional washroom. And total details కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా nandyal Properties channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.